Hi, hello friends, welcome to our channel Vidyarams Rathod. Friends, ఈరోజు అయితే పాప స్కూల్లో జరిగిన ఫన్ ఫెస్ట్ ఫేర్వెల్ పార్టీ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, మీకు ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, కంటిన్యూగా ఎండ్ వరకు చూసేయండి. అండ్ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో ఫ్రెండ్స్, విషయం ఏంటి అంటే ఈరోజు ఫన్ ఫెస్ట్ కాబట్టి నేను పాప వాళ్ళ స్కూల్కి అయితే వెళ్ళాను. సో ఇక్కడ చాలా అంటే చాలా బాగా జరిగిందండి ఫన్ ఫెస్ట్ ప్రోగ్రాము. అయితే లాస్ట్ ఇయర్ ఏంటంటే బాబు హాస్టల్లో ఉండడం వల్ల భోజనాల అరేంజ్మెంట్ ఇంకా బాగా అనిపించింది ఈ ఇయర్ కంటే. నా ఫీలింగ్ అయితే అలా అనిపించిందండి. సో పాప కొన్ని కల్చరల్ యాక్టివిటీస్లో అయితే పాల్గొంది. సో డ్యాన్స్ వాళ్ళు పాపం ఎంత బాగా ప్రాక్టీస్ చేశారంటే చాలా అంటే చాలా బాగా ప్రాక్టీస్ చేశారు. బట్ పాప వేసే డ్యాన్స్కి అంటే వాళ్ళు స్టేజ్ పర్ఫామ్ ఇచ్చే టైంలో ఆ సాంగ్ అయితే సరిగ్గా డీజే సౌండ్ అయితే రాలేదండి. అదొక్కటి నాకు డిసప్పాయింట్గా అనిపించింది. సో తిను మా బాబు, సో వాడు కూడా ఒక మంచి సాంగ్కు డ్యాన్స్ అయితే వేశారు. కానీ నేనైతే బాబు డ్యాన్స్ చూడడం మిస్ అయ్యాను. ఎందుకంటే ఆఫ్టర్నూన్ వరకు కొంచెం ఆఫీస్లో వేరే వర్క్ ఉండే, సో అటు వెళ్ళాల్సి వచ్చింది. వచ్చేసరికి లేట్ అయిందన్నమాట. సో అందుకే బాబు డ్యాన్స్ అయితే నేను చూడలేకపోయాను. బట్ పాప డ్యాన్స్ అయితే చూశానండి, చాలా బాగా చేసింది మా వర్షు. ఎందుకంటే తనకు కొంచెం డ్యాన్స్ ఇంట్రెస్ట్ ఉంది. అందులోనూ తను చిన్నగా ఉన్నప్పుడు తనని క్లాసికల్ డ్యాన్స్కి పంపించానండి. ఒక 3 మంత్స్ అయితే క్లాసికల్ డ్యాన్స్కి వెళ్ళింది తను. అంటే మేము వేరే చోట ఉన్నప్పుడు అక్కడ మాకు తనను పంపించే టైమింగ్స్ కానీ స్కూల్ టైమింగ్స్ కానీ అన్నీ సెట్ అవ్వడం వల్ల అక్కడ అంటే భద్రాచలంలో ఉన్నప్పుడు అయితే తనకు డ్యాన్స్ నేర్పిద్దాం అనే ఉద్దేశంతో నేను క్లాసికల్ డ్యాన్స్కి అయితే పంపించాను. కానీ ఇక్కడ లోకల్లో కొత్తగూడెం వచ్చిన తర్వాత నాకు టైం సెట్ అవ్వట్లేదు, వాళ్ళ డాడీకి టైం సెట్ అవ్వట్లేదు. అండ్ వీళ్ళను త్రివేణి స్కూల్లో జాయిన్ చేయడం వల్ల వీళ్ళు కూడా ఇంటికి రావడానికి 6:30 అలా అవుతుందండి. బాబా అయితే 7కి వస్తాడు. సో వీళ్ళకు ఎటువంటి యాక్టివిటీస్ అంటే అదర్ యాక్టివిటీస్ వాళ్ళు నేర్చుకునేంత టైం ఉండట్లేదు పాపం. సో చూడాలి ఈ సమ్మర్లో అయినా వాళ్ళని డ్యాన్స్ అంటే పాపనైతే డ్యాన్స్కి పంపించాలనే ఉద్దేశం ఉంది. బాబు అంటే తనకు క్రికెట్ అంటే ఇష్టము, క్రికెట్ని బాగా ఇష్టపడతా ఉంటాడు. సో చూడాలండి ఎలా ఉంటుందో ఏంటో. సో మా పాప బాబు చూడండి ఎలా మాట్లాడుకుంటున్నారు. సో ఫైనల్గా అయితే ప్రోగ్రామ్ చాలా అంటే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. అండ్ పిల్లలు ఒక్కొక్క డ్యాన్స్ వేశారండి. అసలు ఎంత బాగా పర్ఫార్మెన్స్ ఇచ్చారంటే అంత బాగా పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే వీళ్ళకు కొంచెం అంటే స్టడీ ఎక్కువ కాన్సన్ట్రేషన్ వచ్చేసి స్టడీ మీద ఫోకస్ పెట్టేలా చూసుకుంటారు వీళ్ళ స్టూడెంట్స్ని. సో ఇక్కడ చూసారా, పాప డ్యాన్స్ స్టార్ట్ చేస్తుంది అనమాట. ఒక చిన్న క్లిప్ అయితే మీకు చూపిద్దామనే ఉద్దేశంతో షూట్ చేశాను, చూడండి.
ఈ పాప ఎంత బాగా చేసిందో డ్యాన్స్. సో ఎవరి పిల్లలు వాళ్ళకు ముద్దంటారు కదా, సో అలా. సో చూడండి ఇది పాప డ్యాన్స్. సో ఎలాగైనా పాపను పంపించాలండి, చూడాలి, టైం చూడాలి. సో ఫ్రెండ్స్ ఇదండి vlog. So short and sweet vlog. ఇది యాక్చువల్గా ఎప్పుడో షూట్ చేశాను, బట్ నాకు షేర్ చేసుకునేంత టైం లేక ఈరోజు అయితే ఫైనల్గా మీ ముందుకైతే వీడియో తెచ్చేసాను. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you friends, thank you for watching. Bye.